అంటే మార్పులు తీసుకొచ్చినది, నాయకత్వం వహించింది కేవలం బ్రాహ్మణ అధికారులు మాత్రమే. ఇది చెప్పడానికి నాకు ఏ రకమైన భయం లేదు, బింకం అంతకంటే లేదు. వారిలో నేను కూడా కొన్ని అయి ఉండొచ్చు. అనేక రంగాల్లో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో, రెవెన్యూలో, సోషల్ వెల్ఫేర్లో, ఎండోమెంట్స్లో, స్పోర్ట్స్లో, ఫైనాన్స్లో, ఇండస్ట్రీస్లో, ఐటీలో మీకు కావాలంటే ఇరవై పేర్లు ఇస్తాను మీకు. ఒక్కొక్కళ్ళు కూడా స్వార్థంతో ఏమాత్రం భయపడకుండా ఆనాటి ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని వారి వాదనలతో వారిని ఒప్పించి వేణుగోపాలాచారి గారు లాంటి మంత్రులతో కూర్చుని మాట్లాడినప్పుడు శభాష్, చాలా బాగుందండి మీ ఆలోచన, తప్పకుండా చేయండి అని మంత్రుల యొక్క ప్రోద్బలంతో విశేషమైన మార్పులకి కారణమైంది బ్రాహ్మణ అధికారులు. ఇవాళ దుస్థితి ఎలా ఉందంటే ఒక శాతానికి పడిపోయింది ఆ సంఖ్య. ఒకప్పుడు ముప్పై ఐదు శాతం ఉండేది. వాళ్ళు ఏ జాతికి అంటే ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళైనా కూడా కన్నడ brahmins కావచ్చు, తమిళ brahmins కావచ్చు, తెలుగు brahmins కావచ్చు, వివిధ కేరళ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, మహారా మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, కానీ విశేషమైన కృషి చేశారు. ఇవాళ వారి సంఖ్య పడిపోయినప్పుడు మనకు కనిపిస్తున్నది, ఈ మధ్యనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలు మనం విన్నాం. ఆయన ఏ విధంగా బాధపడుతున్నారో, కార్యక్రమాలు అమలు చేయడానికి, నేతృత్వం వహించడానికి, కార్యక్రమాల్లో సూక్ష్మమైన దృష్టితో పరిపాలనాపరమైన మార్పులు తీసుకురావడానికి తీవ్రమైన కొరత కనిపిస్తున్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి చెప్తే ఇంకా బాధాకరంగా ఉంది. అందరికీ కూడా ఏదో ఒక రకమైన కళంకం, ఏదో కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఒక రాజకీయ పార్టీ ముందు భిక్షాందేహి అని చెప్పి కూర్చుని ఉద్యోగాల కోసం భిక్ష ఎత్తారు. ఐఏఎస్ ఆఫీసర్స్ అలాంటి చేయవలసిన దుస్థితి లేదు. మేము మా అందరికీ కూడా article three eleven, three not nine కింద ఇండిపెండెన్స్ ఉంది. మేము చేయవలసిన ఉద్యోగాన్ని నిర్భీతితో చేయాలి. కానీ దాన్ని విరుద్ధంగా ప్రవర్తించడం వల్ల ఎంత చెడ్డ పేరు వచ్చింది. కాబట్టి ఇదంతా మళ్ళా మార్పు కావాలంటే వచ్చే పది పదిహేను సంవత్సరాల్లో కనీసం బ్రాహ్మణ జాతి నుంచి మళ్ళా ఇరవై ఐదు ముప్పై శాతానికి చేరడానికి వీలుగా.
మన పిల్లల్ని దీంట్లోకి పంపించాలి. సామాన్యంగా నేను చూస్తుంటాను, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు కూడా చాలామంది సివిల్ సర్వీసెస్ ఎందుకండి, పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఉంది కదా అంటారు. అలా ఉండదండి. మీరు రాజకీయ నాయకులను అడగండి, మా అందరికీ కూడా సర్వీసులో చేరిన మొదటి ఆరు నెలల్లోనే ముద్ర పడిపోతుంది. వీడు ఎలాంటి వాడు, వీడు చెప్తే వింటాడా, రూల్ ప్రకారం పోతాడా, లేదా ఏమైనా బేరానికి వస్తాడా అన్నది అన్ని పార్టీలు కలిసి ఒక కామన్ లిస్ట్ తయారు చేస్తాయి. బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళ ముగ్గురికి తెలిసిపోతుంది, అందులో రహస్యం ఏమి ఉండదు. కాబట్టి మన పిల్లల్ని మనం దయచేసి జాగ్రత్తగా ప్లాన్ చేద్దాం. దానికి కావలసిన జాబితాలు వెంటనే తయారు చేయండి. ఆ జాబితాల ప్రకారంగా సపోజ్ కామర్స్ డిగ్రీలోకి వెళుతున్నారు, మన దగ్గర అనేక మంది అనుభవజ్ఞులు ఉన్నారు, చార్టెడ్ అకౌంటెంట్స్, వాళ్లతో వీళ్ళకి కౌన్సిలింగ్ ఏర్పాటు చేద్దాం. ఒకవేళ లా డిగ్రీ చదువుతున్నారు, రామచంద్రరావు గారు లాంటి వాళ్ళు మేధావులు మన సమాజంలో ఉన్నారు, వాళ్ళకి వీళ్ళకి ట్రైనింగ్కి ఏర్పాటు చేద్దాం. ఇండస్ట్రీస్ గురించి ఇందాక మాట్లాడారు సుశీల్ గారు. ఆ ఇండస్ట్రీస్ గ్రూప్లో ఉన్నవాళ్ళు సంపాదించిన పది రూపాయలకి పదిహేను రూపాయలు ఖర్చు పెట్టి అప్పుల్లో మిగిలిపోతారా, జాగ్రత్త పడుతూ పెద్ద పెద్ద ఆసాముల కింద మారుతారా, దానికి ఎలాంటి అలవాట్లు కావాలి, ఎలాంటి ఆచరణ చేస్తే సమా వాళ్ళ సంస్థలో ఉపయోగం ఉంటుందో, ఇలాంటి మెళకువలు నేర్చుకోవడానికి స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి బాస్ ఆధ్వర్యంలో సమాయుత్తం చేస్తే బ్రాహ్మణ జాతి మళ్ళా మనందరం కూడా తప్పకుండా ఒక విశేషమైన కృషి చేయడానికి ఎదగాలి. చివరిగా నేను మరొక్కసారి కోరేది, మనందరం కూడా ఆశిస్తున్నది ఏమిటంటే, భగవంతుని యొక్క ఆశీస్సుల వల్ల దేవాలయాల వ్యవస్థ ఈ ప్రబంధ రాజకీయ ఇబ్బందులకి లోను కాకుండా ప్రభుత్వ హస్తం నుంచి బయటకు వచ్చి అవి చక్కగా వాడికి ఇంతకు ముందున్న వైభవం వస్తుందని చెప్పి మనందరం భావిస్తున్నాం. కాబట్టి అది బహుశా వచ్చే సమయం ఆసన్నమైందని చెప్పి కొన్ని మార్గాల ద్వారా మనకి తెలుస్తున్నది. అప్పుడు మన బ్రాహ్మణ జాతి దానికి దూరం అవ్వకూడదు. దయచేసి మీ మీ ప్రాంతాల్లో ఉన్న దేవాలయాల్లో మీరందరూ నమోదు చేసుకుని అక్కడ వాలంటీర్స్ కింద తయారవడానికి కంచి పీఠాధిపతులు మా చేత ఒక కోర్స్ మెటీరియల్ తయారు చేయించారు, చారిటీ మేనేజ్మెంట్ కోర్స్. ఈ చారిటీ మేనేజ్మెంట్ కోర్స్ని ఒక స్వచ్ఛంద సంస్థలాగా తయారు చేసి ఒక కళాశాల ద్వారా సర్టిఫికేట్ కోర్సుని నిర్వహించడానికి కంచిపీఠాధిపతి దానికి ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ ప్రారంభించిన అనేక ఎండోమెంట్స్ అవి కుష్కించిపోతున్నాయి. దేవాలయాలు కావచ్చు, గోశాలలు కావచ్చు, వేద పాఠశాలలు కావచ్చు, అన్నదాన కేంద్రాలు కావచ్చు. కాబట్టి వాటిని ఎలా నడిపించాలి, శాస్త్రీయత ఎలా తీసుకురావాలి అనే దృష్టితో ఒక కోర్స్ మెటీరియల్ మేము తయారు చేశాం. అది ఒక రెండు నెలల కోర్స్ మెటీరియలు. వారానికి రెండు రోజులు క్లాసెస్ పెట్టుకుని వారికి సర్టిఫికేట్ ఇచ్చి వీళ్ళందరినీ సర్టిఫైడ్ వాలంటీర్స్గా తయారు చేసి అన్ని దేవాలయాల్లో వీళ్ళని రేపు భవిష్యత్తులో వచ్చే అవకాశాలకి వారి యొక్క సేవల్ని వినియోగిస్తే తప్పకుండా ఇవాళ ఉన్న ఒక పెద్ద అనుమానం ఇతర జాతులకు ఉన్నది ఏమిటంటే, దేవాలయాలను కనుక ప్రభుత్వ ఆధీనం నుంచి తప్పించేస్తే బ్రాహ్మణ జాతి మళ్ళా ఈ దేవాలయాలన్నీ కూడా చేజిక్కించుకుంటుందండి, దాని గురించి ఆలోచన చేస్తున్నారు అని కూడా అనుమానపడుతున్నారు. అలాంటి ఉద్దేశాలు ఎవరికీ లేవు. ఈ దేవాలయాలన్నీ కూడా అందరికీ సంబంధించినవే. సమాజ శ్రేయస్సు కోసం ఈ దేవాలయాల్ని మన పూర్వీకులు ఈ వ్యవస్థను తయారు చేశారు. కాబట్టి దీనికి సమాయత్తం కావలసిందిగా మిమ్మల్ని అందరినీ మరొకసారి అభ్యర్థిస్తూ.